అటువంటి మహాత్ములలో ఇరవై శతాబ్దం అంటే చివరి వంద సంవత్సరాల లోపల ఎంతో మంది మహాత్ములు పనిచేయడం జరిగింది. రెయిన్బో చాలా మంది మహాత్ములు ఉన్నారు, అందరూ ప్రాతస్మరణీయులే. అందులో విశిష్టమైనటువంటి స్థానాన్ని పరమ పూజ్య స్వామి చిన్మయానందుల వారికి దక్కుతుంది. ఎంతో నిర్విరామంగా విశ్రాంతి లేకుండా నలభై సంవత్సరాల పాటు దేశ విదేశాల్లో సంచరిస్తూ ఎంతో కృషి చేసి భగవద్గీతను ప్రచారం చేయడంలో కావచ్చు, సనాతన ధర్మాన్ని ఉద్ధరించడంలో కావచ్చు, మేల్కొల్పడంలో కావచ్చు ఎంతో శ్రమ చేసి ఉన్నారు. అలాంటి స్వామీజీ దగ్గర ఉండి శిక్షణ పొంది స్వామీజీ ఉత్తర ప్రత్యుత్తరాలు చేసుకుంటూ దగ్గర ఉన్నటువంటి స్వామీజీ స్వామి చిద్రూపానందుల వారు. వారి దగ్గర మీరు ఉన్నారన్నమాట. వారి దగ్గర మీరు శిక్షణ పొందారు, వారితో మాట్లాడారు, వారితో సాన్నిధ్యం కలిగినటువంటి మహాత్ములు వీరు. అందుకంటే పెద్ద ఇంట్రడక్షన్ లేదమ్మా, స్వామీజీతో ఉన్నారన్నమాట, గురుదేవులతో ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి స్వామీజీ. అలాంటి మహాత్ములు మన ఆదోనికి వచ్చారు. కాబట్టి ఆ అవకాశాన్ని మనం వినియోగించుకోవాలి దయచేసి. స్వామీజీ వారు నాకు తెలిసినంత వరకు నలభై నాలుగు శతాబ్ద నాలుగు దశాబ్దాలుగా నలభై సంవత్సరాలుగా సేవలు అందిస్తూ ఉన్నారు. చిన్నతనం నుంచే స్వామీజీ గురుదేవుల యొక్క అను ఆశీర్వాదం పొంది ఉన్నారు. అలాగే యుక్త వయసులో ఎంతో ప్రేరణ పొంది ఎంతో ఉచ్చ ఉత్తేజితులై ఎంత ఉత్తేజితులు ఉత్తేజితులు అయ్యారంటే, ఎంత ప్రేరణ పొందారంటే, ఎంత ఉత్సాహాన్ని పొందారంటే రూపం కూడా పొందారన్నమాట. గురుదేవుల రూపాన్ని పొందారు, అంత ఉత్సాహం అర్థం చేసుకోవచ్చు.